గుర్తుపెట్టుకో, నీ విలువ అనేది అందరికీ తెలియాలి అంటే నువ్వు ఇలానే ఉండాలి. అర్థమైందా? అద్దె ఇంట్లో సొంత ఇంటి కలలు, ప్రపంచాన్ని గెలిచే తెలివి ఉన్నా సరే ఒక సొంత ఇల్లు కడితే సరిపోతుంది అనే ఆలోచన దగ్గరే అందరూ ఆగిపోతున్నారు. నిజమే కదా? చిన్నప్పుడేమో అమ్మ అబద్ధపు కథలు చెప్పి మన ఆకలి అనేది తీర్చేది. అదే మనం పెద్దయ్యాక కడుపు నిండా తిన్నాను అని మనం అమ్మకి అబద్ధపు కథలు చెబుతూ ఉంటాము. ఎంత విచిత్రమో చూడండి. మనం మన తండ్రికి ఇచ్చిన మాట కోసం శ్రీరాముడు అడవికి వెళ్ళాడు. కుటుంబ బాధ్యత కోసం ఎందరో పౌరులు పల్లెలు వదిలి పట్నాలు వెళ్తున్న వాళ్ళు ఎందరో ఉన్నారు. కాకపోతే దూరం చిన్నదే అయినా సరే బాధ్యత మాత్రం ఎంతో పెద్దది. నిజమేనా? ప్రతి పండగకి ఇంటికి వెళ్ళేవాళ్ళు కొందరు, మరి వెళ్ళినప్పుడే పండగ అనుకునేవాళ్ళు ఇంకొందరు ఉంటారు. ఆడవాళ్ళు పెళ్ళి అయ్యాక సొంత ఇంటికి దూరం అవుతారు. కానీ మగవాళ్ళు మాత్రం ఒక ఆడపిల్ల పెళ్లి చేయడానికే ఇంటికి దూరంగా ఉంటున్నారు. నిజమే కదా? నువ్వు ఏం చేస్తున్నావు అన్న ప్రశ్నకి సమాధానం ఉద్యోగం అని చెప్పడానికి నీకు పాతికేళ్లు పడుతుంది. ఇక అబద్ధమే చెప్పొద్దు అని అనుకున్న ప్రతిసారి ఎవరో ఒకరు వచ్చి బాగున్నారా అని అడుగుతారు. నిజమేనా? అప్పుడు మనం బాగున్నాము అని ఖచ్చితంగా అబద్ధం చెప్పే తీరాలి. కుటుంబం కోసం ఉద్యోగంలో చేరాడు, యంత్రమయ్యాడు, మళ్ళీ తిరిగి మనిషి కాలేకపోయాడు. ఎంత విచిత్రమో! ఒక మనిషిని నువ్వు కావాలి అని అనుకోవడంలో తప్పులేదు. ఆ మనిషితో ఉన్న బంధాన్ని కాపాడుకోవడంలో ఉంటుంది. నిజమైన ప్రేమ అంతా కూడా ఇలానే ఉంటుంది, గుర్తుంచుకో. మనిషికి ఒక సమయం వచ్చేసరికి రోజంతా కూడా పనులతో పోరాడి మనుషుల్ని, డబ్బుల్ని గెలవడం కంటే రాత్రి ఆలోచనలతో పోరాడి నాలుగు గంటల నిద్రను గెలవడం ఎంతో కష్టం అనిపిస్తుంది. నిజమే కదా? నీకు ఎవరో విలువను ఇవ్వలేదు అని అస్సలు బాధపడకు. ఒక్కసారి విలువ ఇవ్వని వాళ్ళకి దూరంగా ఉండి చూడు. నీ విలువ ఏంటో అప్పుడు నీకు అర్థమవుతుంది. ఎక్కువగా పట్టించుకుంటూ ఉంటే ప్రతి ఒక్కటి కూడా మనల్ని బాధ పెడుతూనే ఉంటుంది. కాబట్టి కొన్నిటిని వదిలేస్తేనే కాస్త ప్రశాంతత అనేది మిగులుతుంది. అర్థమవుతుందా? మీరు ఎక్కువగా కూడా దేని గురించి అయితే ఆలోచిస్తారో అదే కేవలం మీ సంతోషానికి లేదా బాధకి కారణమవుతుంది. అర్థమైందా? సాధించిన వాడికే అందుకున్న దాని విలువ అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. పోగొట్టుకున్న వాడికే కోల్పోయిన దాని విలువ అనేది అర్థమవుతుంది.
ఇబ్బంది పడుతూ అయినా సరే ప్రయాణించవచ్చు, కానీ ఇబ్బంది పెడుతూ మాత్రం అస్సలు ప్రేమించకూడదు. గుర్తుపెట్టుకోండి, మనిషి బావుంటే కాదు, మనిషితో బావుంటే ప్రేమించు. అర్థమైందా? అలానే కష్టాన్ని చూసినవాడు, అలానే నష్టాన్ని అనుభవించినవాడు జీవితాన్ని ఇంకా సమాజాన్ని స్పష్టంగా అర్థం చేసుకోగలడు. అర్థమైంది కదా? అసలు ఈ రోజులు ఇప్పుడు మారుతున్నా రాత్రులు మాత్రం మారట్లేదు. అదే చీకటి, అవే ఆలోచనలు. కొందరికి కలలు, మరికొందరికేమో కన్నీళ్ళు. నిజమేనా? అవసరముంటే నిన్ను ఎలా అయినా సరే చేరుకుంటారు, లేదు అంటే పక్కనే ఉన్నా సరే దాటి వెళ్ళిపోతారు, అస్సలు పట్టించుకోరు. ఇదే ఈ లోకం యొక్క తీరు. అర్థమైందా? ఇల్లంతా నిశ్శబ్దం. కూతుర్లు ఇంటి పేరు మార్చుకుని వెళ్ళిపోయారు. ఇక కొడుకులేమో ఇంటి బాధ్యతలన్నిటినీ మోస్తూ ఊరినే దాటేసిపోయారు. సొంత ఇంటికి వెళ్ళాలి అనంటే సెలవులు రావాలి, సొంత మనిషితో మాట్లాడాలి అంటే సమయం కుదరాలి. ఇవే నేటి బ్రతుకులు ఇలానే ఉన్నాయి. ఒకరొస్తే కానీ పూర్తి అవ్వని ఖాళీలా నువ్వు ఎప్పుడూ మిగిలిపోవద్దు. ఎంతమంది ఖాళీ చేసి వెళ్ళినా సరే నీ విలువ అనేది కొంచెం కూడా తగ్గకూడదు అని గుర్తుపెట్టుకో. జాగ్రత్తగా ఉండు. ఎప్పుడూ కూడా మిమ్మల్ని మీరు కోల్పోతూ తిరిగి వెతుక్కోవడంలోనే కదా సగం జీవితం అనేది అక్కడితో ఖర్చయిపోతుంది. అన్నీ ఉన్నా సరే నీ ప్రపంచంలో నువ్వు ఉన్నావా లేవా అన్నది ఒక్కసారి ఆలోచించు. నువ్వు లేని ప్రపంచం నీకు ఎందుకు చెప్పు? మీరు ఈరోజు తేలికగా తీసుకున్న ప్రతిదీ కూడా రేపు బరువుగా నీకు తిరిగొస్తాయి. కాబట్టి ఆ బరువుని నువ్వు మోయలేవు అని గుర్తుపెట్టుకో. నువ్వు పుట్టగానే ఒక జీవితం, పాతికేళ్ళు వచ్చాక ఇంకో జీవితం. ఇప్పటి వరకు నిన్ను చూసుకున్న వాళ్ళంతా కూడా ఇక నుంచి నువ్వు చూసుకుంటావన్న నమ్మకంతో ఉంటారు. కాబట్టి బాధ్యతగా నడుచుకోండి. భగవంతుడు మీకు వరమిస్తే పుస్తకాల బరువు తప్ప గుండె బరువు తెలియని ఓ వందేళ్ల బాల్యాన్ని ఇవ్వమని మీలో ఎంతమంది కోరుకుంటారు చెప్పండి? ఎంత ఆకాశం దాటి చూసినా సరే ఇంకా ఇంకా ఎంతో ఆకాశం ఉన్నట్లు, ఎంత పెద్దదైనా కూడా ఏదో ఒక మూలన పసితనం కూడా దాగి ఉంటుంది అని గుర్తుపెట్టుకో. అర్థమవుతుందా? ఏం చేస్తున్నావు? ఎంత సంపాదిస్తున్నావు? ఈ రెండు ప్రశ్నలకి సమాధానం వెతికే ప్రయత్నంలో ఎలా బ్రతుకుతున్నామో కూడా అసలు మర్చిపోతున్నారు. నిజమేనా?
ఓ పాతికేళ్ల కుర్రాడి జీవితం ఎలా ఉంటుందో తెలుసా? తినాలి అని అనిపించని ఆకలి, పడుకోవాలి అనిపించని నిద్ర, హనుమంతుడు కూడా మోయలేని బరువు బాధ్యతలు, ఏ వైద్యానికి కూడా తగ్గని గుండెలోని గాయాలు, ఇలా ఎన్నో ఉంటాయి. కారణాలు తెలియని మౌనం, ఇష్టం లేని ఉద్యోగం, కుటుంబం కోసం పోరాటం, నువ్వు నవ్వుని నటిస్తూ ఉండడం. నిజమే కదా? ఎంత కష్టమో ఒక్కసారి ఆలోచించండి, మీకే తెలుస్తుంది. చిన్నప్పుడు గోళీలాట అనేది ఎంతో బాగుండేది. చెట్టుపై నుండి కింద పడితే తగిలిన దెబ్బలు ఉండేవి. అదే పడవలు, విమానాలు కూడా కాగితాలతో చేసే తెలివి ఉండేది. వర్షంలో తడిస్తే చాలా సంతోషంగా ఉండేది. అమ్మ తిట్లే తిట్లు ఉండేవి. నాన్న జేబులో నుండి కొట్టేసిన ఐదు రూపాయలు ఉండేవి. పండగకి కొత్త బట్టలు కొనుక్కోవాలి అన్న కోరికలు ఎన్నో ఉండేది, అందరికీ ఉండేది. జాతరలో ఎర్ర కళ్ళజోడును కొనాలి అని, ప్రపంచాన్ని చూడాలనే ఆశలు ఉండేది. ఆలోచనలు లేని అర్ధరాత్రులు ఉండేవి. గడియారంతో పనిలేని ఆటలు అనేటివి ఆడుతూ ఉండేవాళ్ళు. నాన్న కొడితే కంట్లో కన్నీళ్లు ఉండేవి. మళ్ళీ వెంటనే ఓదార్చే అమ్మ కౌగిలి ఉండేది. బామ్మ చెప్పే కథలు అనేటివి వింటూ ఉండేవాళ్ళం. ఆ అబద్ధపు కథలకు నిజమైన నిద్ర ఉండేది. నిజమేనా? కానీ మరి ఇప్పుడు కేవలం మనుషుల మధ్య యంత్రాలు, యంత్రాల్లాంటి మనుషులు తప్ప మరి ఏమీ కూడా లేదు అని గుర్తుపెట్టుకో. అసలు ఒకప్పుడు చీకటి అంటే భయం ఉండేది. కానీ ఇప్పుడు మాత్రం బ్రతుకే చీకటిలో అయిపోతుంది. అలానే ఉంది. నిజమే కదా? అసలు ఒక వయసు వచ్చాక ఇంట్లో ఉన్న సమస్యలన్నిటికీ కూడా నీ గెలుపే పరిష్కారం అవుతుంది, గుర్తుపెట్టుకో. కాబట్టి ఆగిపోదామనే ఆలోచనను మాని సాగిపోతూ ఉండండి. అర్థమైంది కదా? Thanks for watching friends.